హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను మష్రూమ్ గ్రేవీ కర్రీ వండుతున్నానండి. మీరు ఎంతమందికి మష్రూమ్స్ కర్రీ అంటే ఇష్టం ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. ముందుగా మష్రూమ్స్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలాగన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అన్నీ పెట్టుకున్నాను. తర్వాత ఒక పొయ్యి మీద పొయ్యి మీద కళాయి పెట్టి ఆయిల్ బాగా హీటెక్కాక దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఉల్లిపాయలు మగ్గిపోవాలండి. బాగా మగ్గిపోతేనే కర్రీ కూడా బాగా వస్తుంది. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాక అందులో వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. తర్వాత అందులో నేను టమాటా, జీడిపప్పు, పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ అన్నీ నేను పేస్ట్ చేసుకున్నానండి. ఆ పేస్ట్ చేసుకొని ఉల్లిపాయలు వేగుతున్న దాంట్లో వేసేసానండి. అవి బాగా వేగాలండి, నూనె పైకి తేలేటట్టుగా వేడాలి. ఇగో చూసారా, ఇలా దగ్గరికి అయిపోవాలి బాగా. అందులో సరిపోయినంత ఉప్పు, పసుపు, కారము వేసి కాసేపు వేగనివ్వాలి. వేగాక అందులో ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా కలపాలి. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. చూసారా, వేసుకున్నాక మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపాక, బాగా దగ్గరికి అయ్యాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకోవాలి. చూసారా, ఒక పది పదిహేను నిమిషాలు అయితే చాలు. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్స్ గ్రేవీ కర్రీ. ఇది రొటీస్లో కానీ, రైస్లో కానీ, బిర్యానీలో కానీ ఎందులో వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేడి వేడి mushroom curry gravy curry ready అయిపోయింది ఫ్రెండ్స్. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని తినేయండి ఫ్రెండ్స్. బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.